గాలి, నీరు, నిప్పు, నేల, నింగి ఏ రూపంలో గాని, రాత్రి గాని పగలు గాని తనకు చావు రాకూడదని, మనిషి మృగం ఎవరూ చంపకూడదని వరం పొందాడు హిరణ్యకశిపుడు. ఆ గర్వంతో విర్రవీగుతూ విష్ణుమూర్తితోనే వైరాన్ని పెంచుకున్నాడు. కానీ మాయావి అయిన మహావిష్ణువు ఆ రాక్షసుని హతమార్చేందుకు నరసింహ రూపం దాల్చాడు. అది దుష్టులకు భయంకరమైన, భక్తుల పాలిట భయహరం. ఆ స్వామి తన అనుగ్రహాన్ని వర్షింపచేసేందుకు అనేక క్షేత్రాల్లో నృసింహుడిగా అవతరించాడు. వాటిలో ప్రముఖమైంది యాదగిరి లక్ష్మీనరసింహ క్షేత్రం. ఈ పుణ్యస్థలిలో పరమశివుడు స్వయంభువుగా వెలిసినందున ఇది వైష్ణవ శైవక్షేత్రంగా పూజలందుకుంటోంది. అంతరంగంలో కరుణను, బహిరంగంగా రౌద్రాన్ని ఒలికిస్తూ అవతరించిన మూర్తియే శ్రీ నరసింహస్వామి. అయితే హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఆ స్వామిలో క్రోధం కనుమరుగై దయ, కృప మాత్రమే మిగిలాయి. అలాంటి కరుణాంతరంగంతో నరహరి యాదగిరిగుట్టపై ఐదు రూపాల్లో వెలిశాడు. పంచ నరసింహక్షేత్రంగా ప్రసిద్ధమైన యాదగిరీశుడి ఆలయం ఆధ్యాత్మిక ప్రభలకు ఆలవాలం. భగవంతుని విశ్వవ్యాపకత్వాన్ని నిరూపించేందుకు ప్రహ్లాదుడు ఆర్తిగా పిలవగా విష్ణుమూర్తి విచిత్రమైన నరసింహాకృతిలో రాతి స్తంభంలోంచి ప్రత్యక్షమయ్యాడు. స్తంభం అహంకారానికి ప్రతీక. అది నాశనమైతేనే అంతర్యామి ఆవిర్భావం, ఆత్మదర్శనం సాధ్యమన్నది ఇందులోని అంతరార్థం. ప్రచారంలో ఉన్న కథను అనుసరించి యాదమహర్షి భక్తికి ప్రసన్నుడై ఈ క్షేత్రంలో వెలసిన స్వామి యాదగిరీశుడయ్యాడు అని చెప్తారు. ఈ మహర్షి తపస్సు వల్ల ఈ ప్రదేశానికి ఋషి ఆరాధనా క్షేత్రం అనే పేరు స్థిరపడింది. తెలంగాణ తిరుపతిగా ఈ క్షేత్రం ప్రసిద్ధం. యాదగిరి లక్ష్మీ నరసింహుని తెలంగాణ వాసులు యాదాద్రి నరసన్న అని ప్రియంగా పిలుచుకుంటారు. నరసింహ, స్కాంద, బ్రహ్మాండ పురాణాల్లో ఈ స్వామి ప్రస్తావన వస్తుంది. ఈ క్షేత్ర పాలకుడు హనుమంతుడు. భక్తుని ప్రతిజ్ఞను, భక్తి నిష్ఠా ప్రభావాన్ని సఫలం చేయటం నరసింహావతార విశిష్టత. ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత మతాచార్యులే కాకుండా ఎందరో సాధకులు, సామాన్యులు కూడా నృసింహుని ఆరాధించి, ఉపాసించి కృతార్థులైనారట. విష్ణు సహస్రనామ స్తోత్ర శ్లోకాల్లో భీష్మాచార్యులు నరసింహుని స్తుతించడం ఇందుకు సాక్ష్యం.
ఆనాడు హిరణ్యకశిపుడు రాజసౌధంలో దర్శనమిచ్చినట్టే ఇప్పుడు కూడా భీకర రూపంలో ప్రత్యక్షమయ్యాడు నరసింహస్వామి. ఉలిక్కిపడిన యాదముని, స్వామి, భీతి కొలిపే నీ ఆకృతిని కనులారా తిలకించలేకపోతున్నాను. ఈ ఉగ్రరూపంలో కాక ప్రసన్నంగా కనిపించు అని ప్రార్థించాడట. ఆ అభ్యర్థన మేరకు స్వామి లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చాడట. లక్ష్మీ నరసింహ స్వరూపం ఉపాసనకు అనువైన రూపం. ఆలయంలో శ్రీ లక్ష్మీ సహిత నరసింహునిగా, గోపురంపై చక్రనారసింహుడిగా వెలిశాడని చెబుతారు. నరసింహమూర్తిని స్మరించుకుంటే ఏ దుష్టశక్తులు ఆవహించవంటారు భక్తులు. ఆ దృఢ విశ్వాసంతోనే ఎందరో నరహరి ఉపాసనతో ఎన్నో మానసిక శారీరక అస్వస్థల నుంచి బయటపడుతుంటారు. ఆ రూపం వైశిష్టం అలాంటిది. స్వామి అవతార ఘట్టాన్ని, క్షేత్ర మహాత్యాన్ని విన్నా చదివినా ఏ భయాలు వెంటాడవని నారద మహర్షి ధర్మరాజుకు తెలియజేశాడు. అందుకే ఆపత్కాలంలో నరసింహుని ప్రార్థిస్తారు. కాకతీయ గణపతి దేవుడు, శ్రీకృష్ణదేవరాయలు తదితర రాజులెందరో యాదగిరీశుని దర్శించారు. ముస్లిం పాలకులు సైతం విశ్వసించారు. తొలుత యాదగిరి గుట్ట కింద వెలసిన స్వామిని పాత నరసింహస్వామిగా పిలుస్తారు. నరసింహుని భక్తుడైన యాదముని తీర్థయాత్రకు బయలుదేరాడు. ఈ గుట్ట వద్దకు వచ్చినప్పుడు అలసటతో రావి చెట్టు కింద విశ్రమించగా హనుమంతుడు కలలో కనిపించి, దీక్షతో తపస్సు ఆచరించు, నేను సదా నీకు అండగా ఉంటాను. నా రాముడి మరో రూపమైన నరహరి నీకు దర్శనమిస్తాడు. దాంతో యాదముని ఆనందపరవశుడై నృసింహస్వామి కోసం తపోదీక్ష చేశాడు. ఆ కఠోర తపస్సుకు మెచ్చిన నరసింహమూర్తి భక్తుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. స్వామి దర్శనమిచ్చినంతలో యాదముని సంతృప్తి చెందలేదు. నృసింహుని కోసం తపస్సు కొనసాగించాడు. ఆధ్యాత్మిక సాధనలు జీవితాంతం కొనసాగాలి అనటానికి యాదార్షి తపస్సే నిదర్శనం. తన సాధన ఫలించి స్వామి ప్రత్యక్షమవగా ఆ తపోధనుడు, స్వామి, నీ ఒకటి రెండు రూపాలతో తనివి తీరటం లేదు, బహుముఖాలు వీక్షించాలనుకుంటున్నాను అని ప్రార్థించాడు. అతడి కోరిక మేరకు ఆ స్వామి జ్వాలా నరసింహ, యోగ నరసింహ, గండభేరుండ నరసింహుడిగా దర్శనమిచ్చాడు. ఆనందపరవశుడైన యాదముని, ఈ జన్మకు ఈ భాగ్యం చాలు, నన్ను నీలో లయం చేసుకో స్వామి అని వేడుకోగా నరసింహుడు అలాగే చేశాడు. అప్పటి నుంచి ఆ క్షేత్రం యాదగిరి క్షేత్రంగా ప్రసిద్ధమైంది. గుహాలయంలో లక్ష్మి, జ్వాల, యోగా నరసింహమూర్తులు, బయట ఉగ్ర గండభేరుండమూర్తులతో విరాజిల్లుతూ పంచనారసింహ క్షేత్రంగా విఖ్యాతమైంది.
శ్రీ మహావిష్ణువే తిరుమలలో వెంకటేశ్వరుడై వెలిశాడు. యాదగిరిగుట్ట వంటి క్షేత్రాల్లో నరసింహమూర్తిగా ఆవిర్భవించాడు. ఒకే పరమాత్మ భక్తుల అభీష్టార్థం దాల్చిన భిన్న రూపాలివి. అందుకే స్థానికులు యాదగిరిగుట్టను తెలంగాణ తిరుపతిగా పిలుచుకుంటారు. ప్రభుత్వం సకల సౌకర్యాలతో అనేక హంగులతో కోవెలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. గోపురాన్ని స్వర్ణమయం చేసి స్వామి వైభవాన్ని ఇనుమడింపజేసింది. ఆలయ పునర్నిర్మాణం, క్షేత్రాభివృద్ధి తర్వాత సందర్శనకు వచ్చే భక్తుల సంఖ్య కూడా విపరీతంగా పెరగడం విశేషం. ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ విదియ నుంచి ద్వాదశి వరకు యాదగిరి లక్ష్మీ నరసింహునికి వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించటం ఆనవాయితీ. వైశాఖంలో నృసింహ జయంతితో పాటు ధనుర్మాసోత్సవం, శివరాత్రి, కృష్ణాష్టమి, శరన్నవరాత్రి వేడుకలు యాదగిరిగుట్టపై కనుల పండుగగా జరుగుతాయి.